హలో దోస్తులు, welcome to Durga Jyothi YouTube channel. ఈరోజు మన ఛానల్లో తోటకూర కర్రీ ఎలా చేసుకోవాలో, దానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో లేట్ చేయకుండా చూసేద్దామా. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. కూరకు కావాల్సింది తోటకూర అండి. ఇది 4 కట్టలు, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయ. పచ్చిమిర్చి ఒక 10 అండి, ఉల్లిపాయ 3, అలాగే 3 టమాటాలు, కొత్తిమీర, పోపు దినుసులు, జీలకర్ర, వెల్లుల్లి అండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక అందులో పోపు దినుసులు వేసుకోండి. పోపు దినుసులు కాస్త వేగాక అందులో పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి వేసాక కాస్త దూరంగా ఉండండి, ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ చేశాను, నా చేతి మీద పడ్డాయి కాబట్టి. పచ్చిమిర్చి కూడా వేగాక ఉల్లిపాయలు కూడా వేసుకోండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా వేయించుకోండి. అవి వేగేలోపు ఒక 2 టీ స్పూన్ల పసుపు వేసుకొని బాగా వేయించుకోండి. మీరు ఈ కర్రీని ఎప్పుడైనా ట్రై చేశారా? ఆ తోటకూర మాకెందుకు తెలియదు, మేము ట్రై చేయందా అని అనుకొని ఉంటారు. కానీ మీరు కారపొడి వేసి ట్రై చేసి ఉంటారు. ఇలా పచ్చిమిర్చి కారంతో ఎప్పుడైనా ట్రై చేశారా? ఆకుకూరల్లో కారం పొడి వేస్తే ఆ టేస్ట్ బాగోదండి. కానీ ఇలా పచ్చిమిర్చితో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ చూడ్డానికి కూడా గ్రీనిష్గా చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా వేగాక ఆకుకూరని 2 సార్లు వాష్ చేసుకొని వాటర్లో ఇందులో యాడ్ చేసుకోండి. ఆకుకూర అంతా వేసాక మూత పెట్టి సిమ్లో పెట్టుకోవాలండి గ్యాస్. ఈ కర్రీ మొత్తం కూడా మనం సిమ్లోనే చేసుకుంటాం, అప్పుడే మంచిగా కుక్ అయ్యి టేస్ట్ బాగుంటుంది. మూత పెట్టుకొని 5 నిమిషాలు అలా వదిలేయాలండి. 5 నిమిషాల తర్వాత చూస్తే మనకి ఆకుకూర సగం కుక్ అయి ఉంటుందండి. చూడండి, ఇలా కుక్ అయిపోయి ఉంటుంది ఆకుకూర. ఇప్పుడు మనం ఒకసారి మంచిగా మొత్తం కలిపేసుకోవాలండి. ఆకుకూరలు ఏవైనా వేసిన వెంటనే కలపకూడదండి. కలపకుండా అలా మూత పెట్టేస్తే అవి ఆవిరికి మంచిగా కుక్ అవుతాయి. ఇప్పుడు ఇది కూడా అంతే, మనం మూత పెట్టేసాం కదా, ఇప్పుడు మూత తీసుకున్నాక మంచిగా కలుపుకోండి. అలా బాగా కలుపుకున్నాక ఒక 3 టమాటాలు కట్ చేసి అందులో వేసుకోండి. అలాగే మీ రుచికి సరిపడా ఉప్పు అది కూడా వేసుకొని కలపకూడదండి. కలపకుండా మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే టమాటాలు మంచిగా కుక్ అయిపోయి ఉంటాయండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కర్రీని కలుపుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఈ కర్రీలో మనం వాటర్ అనేది అస్సలు వాడకూడదండి, వాడితే బాగోదు. మనకి ఆకుకూరలో టమాటాలో ఉండే నీరు శాతమే ఈ కర్రీకి సరిపోతుందండి. ఇప్పుడు బాగా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి.
5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే కూర మనకి పూర్తిగా కుక్ అయిపోయి ఉంటుందండి. మంచి కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం 4 ఎల్లిపాయలు వేసుకోవాలండి. ఎల్లిపాయలు అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి లేదా స్కిప్ చేయండి. ఇప్పుడు అందులో కొత్తిమీర కూడా వేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆ వేడికే మనకి ఎల్లిపాయలు కొత్తిమీర మగ్గిపోతాయి. అంతేనండి, ఎంతో టేస్టీ అయినా ఈజీగా మనం జస్ట్ కేవలం ఒక 20 నిమిషాల్లో చేసుకున్నాం అంతేనండి. సింపుల్గా చేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చింది అని మాతో షేర్ చేసుకోండి. Thank you for watching.